హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ, కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా, సంగం మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. టోటల్గా 16 ఎకరాలండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 15.5 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. ఎర్ర నేల అండి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సంగం మండలానికి అతి చేరువలో, నెల్లూరు, బుచ్చిరెడ్డిపాలెం, ఆత్మకూరు, బద్వేలు, కడప, బాంబే బైపాస్కి ఎగ్జాక్ట్లీగా ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సంగాము, కలిగిరి, వింజమూరు మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. ఆ మెయిన్ రోడ్ నుంచి, అంటే సంగాము కలిగిరి మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్లేనండి. లోపల పోయేదానికి, పొలంలో పోయేదానికి దారి 20 ఫీట్ రోడ్ అండి, metal road. Car, tractor, any vehicle available అండి. చాలా బాగుంటుంది. ప్లెయిన్ ల్యాండ్, చుట్టూ ఫెన్సింగ్ ఉంది. టోటల్గా ఇది 24 ఎకరాలు అయితే, 6 ఎకరాలు రైతులు ఉంచుకుంటున్నారు, అమ్మరు. అది క్లీన్ చేసుకున్నారు. ఈ 16 ఎకరాలు అయితే అమ్ముతారండి. ఇదే మీరు చూసేది. చాలా బాగుంటుంది. చుట్టుపక్కల అయితే మోటార్లు పడి ఉన్నాయి. వీళ్ళు కూడా, రైతులు కూడా, ఓనర్స్ కూడా మోటార్లు వేసుకున్నారు. రెండు మోటార్లు యూజ్ చేస్తున్నారు. 2.5 ఇంచు వాటర్ వస్తుంది. పక్కన మామిడి తోటలు ఉన్నాయండి. ఆ మామిడి తోట ఒక ఎకరా కాస్ట్ వచ్చి 25 లక్షలు చెప్తున్నారు రైతులు. ఇది ప్లెయిన్ ల్యాండ్. మనకు ఎకరా వచ్చి 15.5 లక్షలు చెప్తున్నారు. చాలా రీజనబుల్ రేటు. మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ, కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను సార్. చాలా బాగుంటుంది. సాయిల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్. సిటీ, నెల్లూరు సిటీకి అయితే దగ్గరలో ఉంటుందండి. నెల్లూరు సిటీకి అయితే 42 కేఎం డిస్టెన్స్ వస్తుందండి. Thank you sir, ఉంటానండి.